బద్దకపు పులిరాజా నీతి కథ. అడవిలో పెద్ద పులి ఒకటి ఉండేది. అది మహా బద్దకస్తురాలు. ఎంత బద్దకస్తురాలంటే ఆకలికి మాడనైనా మాడేది కాని ఒక్కోసారి లేచి వేటకు కూడా వెళ్ళేది కాదు. ఆ పులి దేన్నైనా వేటాడి అది తినగలిగినంత తిని మిగిలింది తన బోటి వాళ్ళకు వదలకపోతాదా అని ఎప్పుడూ ఎదురుచూసేది నక్క ఒకటి.
పులిరాజా పులిరాజా, ఇవాళ చాలా మంచిదనమాట. కనీసం నేడైనా వేటకు బయలుదేరండి. మీరు మాంసం ముట్టుకుని మాసం అవుతున్నది
అని లేపే ప్రయత్నం చేసింది నక్క.
ఆ రేపు వెళ్ళొచ్చులే, ఈ రోజుకి నన్ను నిద్రపోని.
అని బదులిచ్చింది పెద్ద పులి. ఇక పులిని నమ్ముకుంటే లాభం లేదనుకుని ఆ రోజు తనే ఆహారాన్ని వెతుక్కుంటూ బయలుదేరింది నక్క. అలా అడవిలో సంచరిస్తున్న నక్కకు దూరంగా కట్టెలు కొట్టేవాడు తన గొడ్డలితో ఒక చెట్టును నరకడం కనిపించింది.
వాడెవడో ఈ అడవిలోకి వచ్చి చెట్టును నరుకుపోతున్నట్లున్నాడు. ఈ విషయాన్ని వెంటనే పులిరాజాకి చెప్పాలి.
అని వేగంగా
పులిరాజా పులిరాజా
ఆ నడుచుకుంటూ గుహ దగ్గరకు పరుగు తీసింది నక్క. దాని అరుపులకు కళ్ళు తెరిచిన పెద్ద పులి
ఆ ఏం జరిగింది?
అని అడిగింది బద్ధకంగా.
మన అడవిలోకి ఒక మనిషి వచ్చాడు. అతను గొడ్డలితో చెట్టును నరకడం నేను చూశాను.
అయితే ఏంటట?
వాడలా రోజుకో చెట్టును నరుకుపోతే మన అడవి అంతరించిపోతుంది, మనము అంతరించిపోతాం. నేను గొంతు చించి అరిచినా వాడు కనీసం పట్టించుకోడు కూడా. మీరొచ్చి ఒక్కసారి గాండ్రిస్తే వాడు మళ్ళీ మన చుట్టుపక్కలకు రాడు. రండి వెళదాం.
వాడేదో వంట కలప కోసం ఒక కొమ్మను నరుక్కుని ఉంటాడు. నువ్వు అతిగా భయపడకు, నన్ను నిద్రపోని.
అని కళ్ళు మూసుకుంది పెద్ద పులి. పులిని లోలోపలే తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్లిపోయింది నక్క. మరొకనాడు మళ్లీ అదే వ్యక్తి గొడ్డలతో చెట్టును నరుకుతూ నక్కకు కనిపించాడు. అయితే ఇది వరకటిలా కాకుండా చాలా చెట్లను అప్పటికే నరికేశాడు. అతని వలన అడవికి తప్పనిసరిగా ప్రమాదం రాబోతుందని భావించిన నక్క ఈసారి ఎలాగైనా పులిరాజుని ఒప్పించి తీసుకురావాలని అరుచుకుంటూ పరుగు తీసింది.
ఎందుకలా గొంతు చించుకుని అరుస్తున్నావు?
మీరు ఊహించినట్లు ఆ మనిషి ఏదో ఒక రోజుకి సరిపోయే వంట కలప కోసం రాలేదు పులిరాజా. ఈ అడవిలో ఉన్న చెట్లన్నీ కొట్టుకుపోవాలని నిర్ణయించుకున్నట్లున్నాడు. ఎప్పటికే బోలెడు చెట్లు అతని గొడ్డలికి బలయ్యాయి. మీరు త్వరగా రండి, ఈ అడవిని రక్షించండి.
ఎందుకంత కంగారు పడతావు? అతడు ఎన్ని చెట్లు కొడితే మాత్రం ఈ అడవి తరుగుతుందా? ఇంకొకసారి నన్ను లేపాలని చూస్తే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు. పో ఇక్కడి నుంచి.
అని కోపాన్ని ప్రదర్శించింది. ఇక చేసేది లేక నక్క వెళ్లిపోయింది. అయినా నక్క ఊరుకోలేదు. ఆ మనిషిని అడవి నుంచి ఎలాగైనా పంపించాలని నిర్ణయించుకుంది. లేకుంటే ప్రమాదం అని గ్రహించింది. అందుకు రాత్రంతా నిద్రమాని ఒక ఉపాయం ఆలోచించింది. తెల్లవారగానే పెద్ద పులి ఉంటున్న గుహ దగ్గరకు వచ్చి ఒక బండ మీద నిలబడి ఎవరి కోసమో అన్నట్టు ఎదురు చూడసాగింది.
ఏంటి నన్ను శాసిస్తున్నట్లు నాకంటే ఎత్తులో నిల్చున్నావు? నేనంటే భయం లేదా?
అన్నది పులి.
ఇక మీకు నేనెందుకు భయపడాలి? మా కొత్త నాయకుడు వచ్చేశాడుగా. మీరు తీరిగ్గా నిద్రపోండి.
అని హేళనగా అన్నది. ఆ మాటలు వినగానే పులికి బద్ధకం పోయింది.
నా స్థానంలో కొత్త నాయకుడా? ఎక్కడా? త్వరగా చూపించు.
అని గాండ్రించింది. దూరంగా చెట్టును కొట్టేవాడిని చూపించింది నక్క. అతన్ని చూస్తేనే పులి కోపంతో ఊగిపోయింది. గాండ్రిస్తూ అతని వైపు పరుగు తీసింది. పులిని చూసి చెట్లను కొట్టేవాడు గొడ్డలిని అక్కడే పడేసి ఒక్కటే పరుగు తీశాడు. ఆ తర్వాత నుంచి భయంతో ఎప్పుడూ అతను అడవి వైపు రాలేదు. నక్క చేసిన చిన్న ఆలోచన కారణంగా పులిరాజాకి బద్ధకం పోవడమే కాకుండా అడవికి సంభవించబోయే ఆపద తప్పింది.
మెదడులేని గాడిద.
అనగనగా ఒక అడవిలో ఒక మృగరాజు ఉండేది. అది ముసలిది అయిపోవడంతో వేటాడలేని పరిస్థితి. ఇలాంటి వృద్ధ వయసులోనే ఎవరికైనా వింత కోరికలు కలుగుతాయంటారు. అలాగే సింహానికి ఓ వింత కోరిక పుట్టింది. ఆ కోరిక ఏమిటంటే మంచి రుచికరమైన గాడిద మెదడు తినాలని. వెంటనే బలం కూడగట్టుకుని గట్టిగా సింహం గర్జించడంతో క్షణాల్లో మంత్రి నక్క సింహం ముందు వాలిపోయింది. తన మెదడులో పుట్టిన గాడిద మెదడు తినాలనే ఆలోచనను నక్కకు వివరించింది సింహం. అది విని తటపటాయిస్తున్న నక్కతో,
మంత్రిగారు, మీ తెలివితేటలు మాకు తెలియనివి కావు. మా కోరిక తీర్చడం కేవలం మీ వలనే సాధ్యపడుతుంది.
ఆ మాటలకు రెచ్చిపోయిన నక్క ఎలాగైనా సరే ఈరోజు తన బాస్కి గాడిదను గిఫ్ట్గా ఇవ్వాలనుకుని బలంగా నిర్ణయించుకొని వెతకడం ప్రారంభించింది. అలా వెతకగా వెతకగా నక్కకి ఒక చోటు గడ్డి మేస్తూ గాడిద కనిపించింది. అక్కడికి మూలుగుతూ దీనంగా నడుచుకుంటూ వెళ్ళింది నక్క. అది చూసి గాడిద
ఏమైంది నక్క బావా, అలా మూలుగుతున్నావు?
అంది.
ఏం చెప్పమంటావు, నేను ముసలిదాన్ని అయిపోయాను. ఇప్పుడు ఈ అడవికి కొత్త మంత్రిని వెతికే బాధ్యత కూడా నా మీదే పెట్టారు మృగరాజు వారు. ఆలోచించగా ఆలోచించగా టక్కున నువ్వు గుర్తొచ్చావు. అందుకే వెతుక్కుంటూ నీ దగ్గరికి వచ్చాను. మంత్రి పదవి నీకు ఇష్టమే కదా?
ఆ మాటలకు గాడిద ఆలోచనలో పడింది. అది గమనించిన నక్క చిన్న డ్రామా ఆడింది.
సరేలే, నీకు ఇష్టం లేనట్టుంది. మంత్రి పదవి వరిస్తుంటే వద్దనే దాన్ని నిన్నే చూస్తున్నాను. ఏదో తెలిసిన దానివి, పైగా మెదడు కలదానివి, తెలివిగా నిర్ణయం తీసుకుంటావనుకుంటే ఆలోచిస్తున్నావు. నీకు ఆ అదృష్టం లేనట్టుంది. సరేలే, నేను ఇంకెవరినైనా వెతుక్కొని రాజుగారి దగ్గరికి తీసుకెళ్తాలే.
నీవు నెమ్మదిగా గడ్డి తిను.
అని వెటకారం చేస్తూ వెళ్ళిపోబోతుంటే,
నక్కబావా నక్కబావా ఆగు. ఒకేసారి పెద్ద మంత్రి పదవి అనేసరికి భయం వేసింది. అంతేగాని నీ మాటను ఏనాడైనా కాదనన్నానా? అయినా పెద్ద పెద్ద బరువులు మోసే నాకు ఆ మంత్రి పదవి మోయడం పెద్ద కష్టం కాదు. నీతో మృగరాజు దగ్గరికి వస్తాను, పద.
అలా గాడిద తనను పూర్తిగా నమ్మి తనతో రావడంతో నక్కకి భలే సంతోషం వేసింది. ఇద్దరూ నడుస్తూ సింహం ఉండే చోటుకి చేరుకున్నారు. అప్పటికే సింహం ఆతృతగా ఎదురుచూస్తుంది.
రాజా, మీ కొత్త మంత్రిగారొచ్చారు.
అని నక్క అనగానే సింహం ఒక్క ఉదుటున గాడిదపైకి దూకి తన పంజా విసిరి చంపేస్తుంది. మరో ఆలోచన లేకుండా గాడిద తలను పగలగొడుతుంది. అప్పటికే గాడిద మెదడును తను ఎలాగైనా కాజేయాలని కాచుకొని కూర్చున్న నక్క ఇలా అంది.
మృగరాజా, కాస్త ఓపిక పట్టండి. దాన్ని చంపడంతో మీ శరీరానికి మరకలంటాయి. ఏదైనా భుజించే ముందు శుభ్రత పాటించడం రాజాచారం. ప్రక్కనే నది ఉంది, వెళ్ళి స్నానం చేసి రండి. అప్పటి వరకు నేనిక్కడే కాపలాగుంటాను.
అది నిజమేనని నమ్మిన సింహం నది వద్దకు వెళుతుంది. అదే అదునుగా భావించిన జిత్తులమారి నక్క వేగంగా గాడిద మెదడు కాజేస్తుంది. నదిలో స్నానం చేసి సింహం వచ్చే సమయానికి బుద్ధిమంతురాలిలా నటిస్తుంది. సింహం ఎంత వెతికినా గాడిద మెదడు కనపడదు. అదే విషయమై నక్కను ఆరా తీస్తుంది.
పోనీ నీవేమైనా తిన్నావా? ఏమనుకోన్లే, నిజం చెప్పు మిత్రమా.
అంటూ సింహం నిజం చెప్పించే ప్రయత్నం చేస్తుంది.
అయ్యయ్యో, నేనంత ధైర్యం చేయగలనా? అయినా నా విశ్వాసం ఏ పాటిదో మీకు తెలియదా?
అంతకు తగిన సమాధానం ఇస్తుంది నక్క.
అది నిజమే. నీవు నన్ను మోసం చేసేదానివైతే ఈ గాడిదను నా దగ్గరికెందుకు తీసుకొస్తావు?
అని సంతృప్తి పడుతుంది సింహం. తనకు తన పూర్వీకులు చెప్పిన విషయం ఒకటి గుర్తుకొచ్చిందంటూ నక్క ఇలా అంటుంది.
గాడిద బుద్ధిహీనమైన జంతువు. బుద్ధిహీనమైన జంతువులకు మెదడు ఉండదంట మహారాజా.
వెంటనే సింహం,
నేను అదే అనుకున్నాను. ఈ గాడిదకు మెదడు ఉండి ఉంటే హ, నా దగ్గరికి ఎందుకు వచ్చేది?
అని పడి పడి నవ్వుకుంటూ మిగిలినది తింటుంది. గాడిదకు మెదడు లేదంటే నమ్మేసిన అసలు మెదడు లేని సింహాన్ని చూసి నక్క లోపలే నవ్వుకుంటుంది. ఈ కథలోని నీతేంటంటే, చిన్న ఆలోచనతో పెద్ద సమస్య నుండి కూడా బయటపడొచ్చు. గాడిదలా బరువులు మోయాలి, నక్కలా తెలివిగా ఆలోచించాలి, సింహంలా గర్జించాలి.
నక్క మరియు సింహాన్ని బురిడి కొట్టించిన జింక. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది సరిగ్గా తిండి తినక వారమవుతోంది.
ఏమిటో ఈ మధ్య తినడానికి ఏమీ దొరకడం లేదు. మృగరాజా వారు దేన్నైనా వేటాడి ఆయన తిన్నంత తిని మిగిలింది మాబోటి వాళ్లకు వదిలి పెడతారనుకుంటే ఈ ఎండ వేడికి ఆయన బయటకు రావడమే లేదు. ఇలాగే కొన్ని రోజులు పస్తులుంటే చచ్చిపడుంటాను
అనుకొని బాధపడుతూ ఆ రోజు నక్క ఆహారం కోసం అడవిలో దీనంగా తిరగసాగింది. అలా వెతుకుతున్న నక్కకు ఒంటరిగా గడ్డి మేస్తున్న ఓ జింక కనపడింది. జింకను చూడగానే ఆ నక్కకు నోరూరింది.
అబ్బా, ఎంత బావుందో! దీన్ని గనుక తింటే చప్పబడిపోయిన నాలుక మళ్ళీ లేచి కూర్చుంటుంది. కానీ ఈ జింకను పడగొట్టాలంటే ఎలా
అని ఆలోచిస్తున్న నక్కకు కొంత దూరంలో నీటి పట్టున పడుకుని ఒక సింహం కనిపించింది. ఆ సింహం వేటాడి జింకను చంపితే సింహం తినగా మిగిలినది తనకే దక్కుతుందని ఆలోచించి ఆ నక్క ఆ సింహం దగ్గరకు వెళ్ళి చాలా వినయంగా,
ఓ అడవి రాజా, మీరీ సేవకుడికి అవకాశం ఇస్తే మీకో విషయం చెబుతాను మాకు మంచి చేసేదే అయితే అవకాశం ఏదో వెంటనే సద్వినియోగం చేసుకో అయ్యో, తమకు కీడు చేసేది నేను తలపెడతానా?
అంది. అంది సింహం.
ఆ ఆ నీ జిత్తులు ఎవరికి తెలియనివి? ఆ అతి వినయాలు ఆపి ముందు విషయం ఏంటో చెప్పు. ఇక్కడికి కొంచెం దూరంలో ఒక కమ్మని జింక ఉంది
అని నవ్వుతూ నక్క అంది.
అలాగా, పద పద, ఇలాంటి విషయాలు ఇంత ఆలస్యంగానా చెప్పేది
అని సింహం తొందర పెడుతూ నక్కతో బయలుదేరింది. కానీ ఈ విషయమంతా చాటుగా విన్న జింక పెద్ద బండపైకి ఎక్కి దాక్కుంది. నక్క సింహం ఆతృతగా అక్కడికి వచ్చేసరికి వాటికి ఏమీ కనిపించలేదు. చుట్టుపక్కలంతా వెతికినా జింక జాడలేదు. దాంతో నక్కపై సింహానికి బాగా కోపం వచ్చేసింది.
ఏంటి, నన్నే ఆట పట్టించాలనుకుంటున్నావా? వడదెబ్బ తగిలి నేను ఓ మూల పడుకుని ఉంటే నాలో జింక పేరు చెప్పి ఆశలు రేకెత్తించావు.
లేదు రాజా, జింక ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది, నా మాట నమ్మండి అని చెప్పినా సింహం ఏం చేస్తుందోననే భయం నక్కలో మొదలైంది.
జింక లేకపోతే పోని, నాకు నువ్వు దొరికావుగా
అని అమాంతం దూకి ఆ నక్కపై పంజా విసిరింది సింహం.